Hi guys, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ?
బాగానే ఉన్నానండి, ఇంకా బీపీ షుగర్ ఏం రాలేదు.
అయితే చాలా అంటే చాలా బాగున్నానండి. సో మన సబ్స్క్రైబర్లో ఒక పర్సన్ అన్నాడు అన్నమాట, ఏంటి అంటే అక్క మీ చిన్న అబ్బాయితో ఒక ఫన్నీ వీడియో చేయండి అని చెప్పేసి. సో ఫన్నీ వీడియో అవుతుందో ఇది ఏ వీడియో అవుతుందో తెలియదు, కానీ వీడియోని స్టార్ట్ చేసేద్దామని చెప్పేసి వీడియోని అయితే షూట్ చేస్తున్నాను. ఇది ఏ విధంగా అవుతుందో చూద్దాం. హాయ్ చెప్పు నాన్న. హాయ్ ఫ్రెండ్స్ అను. హాయ్ చెప్పు ఫ్రెండ్స్.
హాయ్.
నీ పేరు ఏం పేరు? నీ పేరు ఏం పేరు చెప్పు వాళ్ళకి చెప్పు.
సింధుబాబు.
చింటుబాబు కాదు, నీ రియల్ నేమ్ చెప్పాలి. నీ పేరు పొట్టి తల్లి. నేనేం చెప్పు నీ పేరు?
చూసారా సార్ డబుల్ యాక్షన్.
నీ పేరు చెప్పు.
వర్మిత్.
నువ్వు ఏ క్లాస్ చదువుతాను?
ఎల్కేజీ.
కంప్లీట్ అయిందా? ఎల్కేజీ స్టార్టా?
ఎల్కేజీ అయిపోయింది.
అయిపోయిందా? ఓకే. సో నేను ఫ్యాన్ ఆఫ్ చేశాను కదా, సో అందుకోసం మాకు కొంచెం
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
వస్తున్నాయి. ఎందుకంటే ఫ్యాన్ ఆఫ్ చేస్తేనే మీకు వాయిస్ క్లారిటీ వస్తుంది. చెప్పు నాన్న, నీకు బల్పం ఎందుకు? సో గాయస్, మా చిన్నోని కళ్ళల్లో బల్పం అస్సలు కనబడద్దు. ఒకవేళ కనబడిందంటే మటాషే తింటూ ఉంటాడు. నాకు తెలియకుండానే తిన్నాడు, నోరు తుడుచుకొని వచ్చిండు, కథ అయిపోయింది. నేను ఎట్లా ఇది చాలా పెద్దగా ఉండే, ఇది కొంచెమే అయిపోయింది. అంటే వాడు తినేసి వచ్చిండు, తిని మళ్ళీ ఇంకో చిన్న పీస్ పట్టుకున్నాడు అన్నమాట. సో అట్లా ఉంటుంది వానితో.
అట్లుంటది మనతోని ముచ్చట.
మాట చెప్పు నాన్న. హాయ్ ఫ్రెండ్స్, ఆమె తిన్నావా అను చెప్పు.
అందరింది.
చెప్పు నాన్న, ఆమె తిన్నావా అని చెప్పు. పొట్టి తల్లి చెప్పవా? చెప్పవా?
అయిందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
చెప్పవా? చంపను నిన్ను, చంపేనా? వద్దా? మరి చెప్పు.
ఆమె బాడీ కనిపిస్తుంది.
చీని బాడీ కనిపిస్తుంది. చెప్పు, చెప్పవా? వీడు మాట్లాడు అన్నప్పుడు మాట్లాడాడు, మాట్లాడొద్దు అన్నప్పుడే మాట్లాడుతుంటాడు. యాక్చువల్గా చెప్పాలంటే అసలు వీడికి మాటలే రావని చెప్పేసి మేము చాలా వరకు అనుకున్నాం. మేమేమో కానీ ఎక్కువ మా పెద్దన్నయ్య అసలు చిన్నోడికి మాటలు రావు, హాస్పిటల్లో చూపించండి, మంచి డాక్టర్కి చూపించండి అని చెప్పేసి అంటూ ఉండేవాడు. బట్ అంటే ఇప్పుడు వీనికి 3.5 ఇయర్స్ అనమాట. చాలా వరకు 1.5 2 ఇయర్స్ పడ్డాయంటే కథమే. కొందరికి మాటలు ఈజీగానే మాట్లాడుతుంటారు అందరూ. బట్ వీడికి, మా అబ్బాయికి మాత్రం మాటలు చాలా లేటుగా వస్తూ ఉన్నాయి. ఇప్పటికీ కూడా ఏది క్లారిటీగా పర్ఫెక్ట్గా మాట్లాడు. ఇప్పుడిప్పుడే కొన్ని కొన్ని వర్డ్స్ అంటూ ఉంటాడు. సో ఆ వర్డ్స్ మాట్లాడిన ప్రతిసారి ఎంతో హ్యాపీగా అనిపిస్తుంది. వీడు ఏం తీట పని చేసినా కూడా, కొట్టడానికి పోయినా కూడా చూడడానికి క్యూట్ అనిపిస్తుంది.
అనమాట. చెప్పు. అన్నయ్య ఏడి? అన్నయ్య పేరు ఏం పేరు చెప్పవా?
బబ్బులన్న.
చెప్పు చెప్పు నాన్న, చెప్పవా? సో వీడు చెప్పే మూడ్ లేదు. సో వీడు మంచి మూడ్లో ఉన్నప్పుడు వీడియో అయితే చెప్తాను, ఓకేనా? స్మైలీ అంటే స్మైల్.